హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఇవాళ మరో మోస్ట్ ఫేవరెట్ రెసిపీతో వచ్చేసానండి. అదే వెజ్ మంచూరియా. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. అందరికీ చాలా అంటే చాలా ఇష్టం కదా. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఈ వెజ్ మంచూరియాని చేసి పెడితే స్కూల్ నుంచి వచ్చేసరికి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అండ్ సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం చికెన్ మంచూరియా, గోబీ మంచూరియా ఏవైనా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను క్యాబేజీతో చేసి చూపిస్తున్నానండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. ఇప్పుడైతే మనం వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం. ఒక క్యారెట్, క్యాబేజీ నేను ఒక హాఫ్ తీసుకున్నానండి. మీరు ఎక్కువ మంది ఉంటే కొంచెం ఫుల్ తీసుకోండి. కొద్దిగా వెల్లుల్లిపాయలు ఇలా రెబ్బలు వలుచుకుని పెట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఓ 2 పచ్చిమిర్చి, ఇవన్నీ మొత్తం కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మనం క్యారెట్ అయితే తురుముకోవాలి, క్యాబేజీ కూడా తురుముకోవాలి. ఆనియన్స్ కట్టర్ ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలి. ఈ విధంగా తురుముకుని ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక క్లాత్, తెల్లని కాటన్ క్లాత్ తీసుకుని దాంట్లో ఈ క్యాబేజీ, ఈ క్యారెట్ వేసేసి మనం ఎంత వీలైతే అంత గట్టిగా పిండుకోవాలండి. వాటర్ అంతా ఈ విధంగా పిండేసుకోవాలి. ఎంత వీలైతే అంత వాటర్ అంతా పిండేయాలండి. లేదంటే మనకి ఇది క్యాబేజీలో వాటర్ ఎక్కువ ఉంటుందండి. ఇంకా ఈ విధంగా మొత్తం గట్టిగా పిండేసుకుని ఇప్పుడైతే మనం ఇది కావాల్సిన ఉండలకు కావాల్సిన విధంగా తయారు చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో నేను ఒక బంగాళదుంప అయితే ఉడకపెట్టి వేసుకుంటున్నానండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ బంగాళదుంప అనేది ఈ విధంగా ఉడకపెట్టి వేయండి. తర్వాత కొద్దిగా టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, 2 స్పూన్స్ మైదా. ఇంక ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని ఉండలు వచ్చే విధంగా కలిపేసుకోవాలండి. ఇక మనం రౌండ్గా బాల్స్ చేసుకోవడమే. ఈ విధంగా కలిపేసుకుని రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కన్సిస్టెన్సీ అంతా కలిపేసుకుని బాగా కలుపుకోవాలండి. మనకి క్యాబేజీలో వాటర్ అనేది బాగా వస్తూనే ఉంటుందండి. మనం అంత గట్టిగా పిండి ఇంకా వస్తూనే ఉంటుంది. చూసారు కదా, ఇంకా వాటర్ వేయకుండా మనం క్యాబేజీ వచ్చే దాంట్లోంచి వచ్చే వాటర్తోని ఇంకా మొత్తం మనకు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బాల్స్ అన్ని చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. మనకి చూసారు కదా, ఒక హాఫ్ క్యాబేజీ తీసుకుంటే ఇన్ని బాల్స్ అయినాయి. మీరు ఎక్కువ మంది అంటే ఫుల్ క్యాబేజీ తీసేసుకోండి.
ఇక ఈ విధంగా ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మనం చేసుకున్న బాల్స్ అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసేయకండి, విడిపోతాయి. కొంచెం కొంచెం వేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసేసుకుంటే మొత్తం బాల్స్ అన్నీ ఇరికిపోతాయండి. నేను ఒక ట్రిప్ అయితే వేసాను. ఇప్పుడు ఇవి తీసేసి రెండో ట్రిప్ కూడా వేస్తాను. ఈ విధంగా మనం 2 టైమ్స్ అయితే ఆ బాల్స్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక బాల్స్ కూడా చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వీటికి కావాల్సిన వెజ్ మంచూరియా కావాల్సిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారు కదా, బాల్స్ అన్నీ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ నేను బాండిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ విధంగా రెబ్బలు తీసేసి కట్ చేసుకుని వేసుకోండి. వెల్లుల్లిపాయ కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇదే మనకు సాస్ కింద తయారవుతుందండి. చిన్న ఆనియన్ అయితే వేసుకున్నాను నేను, సాస్కి సరిపడగా చిన్న ఆనియన్ అయితే సరిపోద్దండి. ఈ విధంగా ఇవన్నీ వేసేసుకుని బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వైట్ పెప్పర్ అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వైట్ పెప్పర్, ఒక half spoon black pepper, green chilli sauce ఒక స్పూను, రెడ్ చిల్లీ సాస్ ఒక స్పూను, టమాటా సాస్ ఒక స్పూను, ఇక వెనిగర్ ఒక స్పూన్ వేసుకున్నానండి. సోయా సాస్ స్కిప్ అయిపోయిందండి, తర్వాత వేసాను. సోయా సాస్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. సోయా సాస్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇంక ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇంక ఇలా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుని కొద్దిగా మగ్గితే కొద్దిగా మగ్గనివ్వాలి. ఈ వాటర్లో ఇది కొంచెం మగ్గిన తర్వాత సాస్ లాగా వస్తుందండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేసుకుని రెడీ చేసుకుని డీప్ ఫ్రై చేసుకున్న బాల్స్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా మగ్గనివ్వండి. కొద్ది కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు బాల్స్ అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. బాల్స్ చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, చాలా సాఫ్ట్గా చాలాసేపు అలాగే ఉంటాయండి. ఇక ఈ విధంగా మొత్తం ఫైనల్గా అయిపోయింది. కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి, వెజ్ మంచూరియా ఈ విధంగా ఇంట్లోనే చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. తప్పకుండా అందరూ ట్రై చేసేయండి. మన ఛానల్ కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.